ఒకరోజు ఒక పాలవాడు తన తలపై పెద్ద పాలకుండ పెట్టుకొని గ్రామం నుండి పట్టణానికి నడిచిపోతున్నాడు. అతను నడుస్తూనే, ఈరోజు పాలు అమ్మేసుకుంటే చాలా డబ్బు వస్తుంది అని ఆనందంగా ఆలోచిస్తున్నాడు. అతని మనసు ఇలా ఊహించడం మొదలుపెట్టింది. ఈ పాలను అమ్మితే నాకు 50 రూపాయలు వస్తాయి. ఆ 50 రూపాయలతో కోడి పిల్లలు కొనుక్కుంటాను. ఆ కోడి పిల్లలు పెద్ద కోళ్ళు అవుతాయి. అవి గుడ్లు పెడతాయి. ఆ గుడ్లు అమ్ముకుంటే ఇంకా డబ్బు వస్తుంది. ఆ డబ్బు సంపాదిస్తే ఒక మేక కొంటాను. మేక పిల్లలు కంటుంది. ఆ డబ్బుతో నేను ఆవు కొంటాను. ఇంకా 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 అని అతని మనసు భవిష్యత్తు కలల్లో మునిగిపోతుంది. తాను పెద్ద ధనవంతుని అయ్యానని ఊహించాడు. పూరా గ్రామం తనను చూసి ఆశ్చర్యపడుతుందని ఆలోచించాడు. తర్వాత అతని ఆలోచన ఇలా మారింది. నేను అంత ధనవంతుణ్ణి అయిన తర్వాత ఎవరూ నన్ను తక్కువగా చూడలేరు. ఎవరైనా అలా చేస్తే నేను ఇలా తల ఆడించి తిరస్కరిస్తాను అని ఊహించాడు. అతను నిజంగానే తల ఊపాడు. తల ఊపిన ఆ క్షణమే పాలు ఉన్న కుండ ఊగిపోయింది. బ్యాలెన్స్ పోయింది. కుండ నేల మీద పడిపోయింది. పాలు అన్నీ చిందరవందరగా పొర్లిపోయాయి. అతని పెద్ద పెద్ద కలలు పాలవలే నేల మీద జారిపోయాయి. అతని దిగులుగా తల పట్టుకున్నాడు. అప్పుడు అతను బాధగా అనుకున్నాడు, నేను ఇంకా పాలనే అమ్మలేదు, కానీ ఇప్పటికే కోళ్ళు, మేకలు, ఆవులు అన్నీ కలలో వేసుకున్నాను. పని చేసే ముందు ఫలితాలు ఊహించుకోవడం వల్లే అన్నీ కోల్పోయాను. అతను నేర్చుకున్న పాఠం: నిజమైన పని చేసే ముందు ఫలితాల గురించి ఆలోచించకు. ప్రస్తుతం చేసే పనిపై దృష్టి పెట్టాలి. కల్పనతో విజయం రాదు, చర్యతో వస్తుంది.